Telangana assembly ఎన్నికల్లో అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీకి భిన్నంగా బీజేపీ అడుగులు వేస్తోంది. ఇప్పటికే యాభై రెండు మంది అభ్యర్థులతో జాబితాను విడుదల చేసిన బీజేపీ పెద్దలు అభ్యర్థుల ఎంపిక విషయంలో సమన్యాయం, సమతూకాన్ని పాటించారు. గతంలో బీసీలకు పెద్ద ఎత్తున సీట్లు కేటాయిస్తామన్న కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది. బీఆర్ఎస్ పార్టీ అలాగే ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడంతో తమపై గురుతర బాధ్యత ఉందన్న భావనను వ్యక్తం చేసిన బీజేపీ హైకమాండ్ అందుకు తగినట్లుగా పెద్ద ఎత్తున బీసీలకు టికెట్లు కేటాయించింది. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాలంటే అభ్యర్థుల ఎంపిక, సామాజిక తూకం రెండూ ఆధారంగానే సాధ్యమని భావించిన బీజేపీ పెద్దలు అందుకు అనుగుణంగా వ్యవహరించారు. బీజేపీ ఎంపీలందరూ కూడా ఎన్నికల బరిలో దిగబోతున్నట్లు కనిపిస్తున్నారు. ఇప్పటికే బండి సంజయ్ కరీంనగర్ నుంచి బరిలోకి దిగుతుండగా, ధర్మపురి అరవింద్ కోరుట్ల నుంచి, బోత్ నుంచి సోయం బాపురావు బరిలో దిగుతున్నారు. బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి సైతం బరిలో దిగాల్సిన పరిస్థితి నెలకొంది. అదే సమయంలో రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ కూడా ఎన్నికల్లో పోటీ చేయక తప్పదన్న సంకేతాలు వస్తున్నాయి. వాస్తవానికి కిషన్ రెడ్డి కానీ లక్ష్మణ్ కానీ ఎన్నికల బరిలో దిగకూడదని భావించారు. కానీ బీజేపీ హైకమాండ్ ఆలోచన మరో రకంగా ఉంది. తెలంగాణలో పార్టీకి మౌత్పీసులుగా ఉన్న ఇద్దరు అగ్రనేతలు ఎన్నికల బరిలో నిలవకపోతే పార్టీ ఎలాంటి సందేశం ఇస్తుందన్న భావనను వ్యక్తం చేసింది. దీంతో వారిద్దరూ కూడా ఎన్నికల బరిలో దిగక తప్పనిసరి పరిస్థితి నెలకొంది. ఒకవేళ లక్ష్మణ్కు ఏదైనా అవకాశం కల్పిస్తే ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే బీజేపీ పార్లమెంటరీ బోర్డు మెంబర్గా ఉన్న లక్ష్మణ్ దేశవ్యాప్తంగా తిరగాల్సి ఉంది. దీంతో కిషన్ రెడ్డికి మాత్రం ఎన్నికల్లో పోటీ చేయక తప్పనిసరి పరిస్థితి ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ఈటెల రాజేందర్ లాంటి నాయకుడు తాడోపేడో తేల్చుకుందాం, అమీతుమీకి సై అన్నట్లుగా రాజకీయాన్ని వంట పట్టించుకొని రాజకీయంగానే జీవితం అన్న భావనకు వచ్చారు. అందుకే ఆయన హుజురాబాద్లో గట్టి పోటీ ఉన్న పరిస్థితి నేపథ్యంలో వెనక్కి తగ్గేదే లేదంటూ పోటీకి మరోసారి సై అన్నారు. హుజురాబాద్ నుంచి ఆయన పాడి కౌశిక్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరుతానంటూ స్పష్టమైన నిర్మాణాత్మకమైన ప్రణాళికను రూపొందించుకున్నారు. ఇప్పటికే హుజురాబాద్ మొత్తం చుట్టేసిన ఈటెల రాజేందర్ కార్యకర్తలకు సంబంధించి పూర్తి భరోసానిచ్చారు. ఈటెల రాజేందర్ హుజూరాబాద్లో పోటీ చేయడం పెద్ద విశేషమేం కాదని మీరు అందరూ అనుకుంటారన్న విషయం మాకు తెలుసు. వాస్తవానికి ఈటెల రాజేందర్ గజ్వెల్ నుంచి బరిలోకి దిగుతూ కేసీఆర్కు చెమటలు పట్టిస్తున్నారు. ఒకప్పుడు ఎస్ఆర్ అంటూ కేసీఆర్ను ఆకాశానికి ఎత్తిన ఈటెల రాజేందర్ తరువాత తనకు జరిగిన అన్యాయం, తన సామాజిక వర్గానికి జరిగిన అన్యాయం, తెలంగాణకు జరిగిన అన్యాయం ఆయుధాలుగా అస్త్రాలుగా మలుచుకొని కేసీఆర్పై పోరుకు సై అన్నారు. గతంలో హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని చిత్తు చేసిన ఈటెల రాజేందర్ ఈసారి గజ్వేల్లో కూడా పార్టీని మట్టి కరిపిస్తానంటూ ప్రతినబూనారు. స్వయంగా సీఎం కేసీఆర్ను ఓడించి తన సత్తా ఏంటో, తన ఇమేజ్ ఏంటో, తెలంగాణ ప్రజలు తన పట్ల ఉంచిన విశ్వాసం ఏందన్నది తెలియజేయాలని భావిస్తున్నారు. ఇక బీజేపీలో ఈ ప్రముఖంగా ఇప్పుడు వినిపిస్తున్న కొన్ని పేర్లు వచ్చే ఎన్నికల్లో పార్టీకి విజయావకాశాలను నిర్ధారిస్తాయని చెప్పవచ్చు. డీకే అరుణ ఖచ్చితంగా పోటీ చేయాల్సిన పరిస్థితి, కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక అన్నిటికీ మించి ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, బీజేపీలో ఇటీవల చేరి ఉప ఎన్నికల్లో పోటీ చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈసారి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారా, బీజేపీ నుంచి పోటీ చేస్తారని సస్పెన్స్ మాత్రం కొనసాగుతుంది. ఆయన త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటూ సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల ఉప ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసిన రాజగోపాల్ రెడ్డి ఇంతలోనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరడం అన్నది నిజంగా ఒక ఘోరమైన రాజకీయ తప్పిదమవుతుందా, లేకుంటే ఆయనకు మైలేజ్ అవుతుందన్నది కాలం నిర్ణయించబోతుంది. ఇక బీజేపీ ఫైర్ బ్రాండ్ నేతలు విజయశాంతి ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది చూడాల్సి ఉంది. సిరిసిల్లలో రాణి రుద్రమ కేటీఆర్ని ఢీకొట్టడానికి సై అంటున్నారు. ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని, కెరీర్ని ఆరంభించిన రాణి రుద్రమ తర్వాత కాలంలో సామాజిక కార్యకర్తగా తెలంగాణ సమాజాన్ని బాగా అర్థం చేసుకొని ప్రజల కష్టాలను, అభిప్రాయాలను తెలుసుకొని రాజకీయంగా అడుగులు వేస్తున్నారు. ఆమె కేటీఆర్ను ఓడించేందుకు సిరిసిల్ల గడ్డపై అడుగుపెట్టారు. ఇక వచ్చే రోజుల్లో మొత్తంగా ఫైటింగ్ అటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య ఎవరి మధ్య హోరాహోరీ ఉంటుందా, ముక్కోనపు పోటీ జరుగుతుందా? అభ్యర్థుల ఎంపిక చూస్తుంటే ముక్కోనపు పోటీ తప్పేలా లేదు. బలమైన అభ్యర్థులతో బలాన్ని చూపించాలని బీజేపీ భావిస్తున్న తరుణంలో అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు బీజేపీని చూసి ఒక రకంగా చెప్పాలంటే ఆత్మరక్షణలో పడుతున్నట్లు కనిపిస్తుంది. బీజేపీ గెలవడం కోసం ఎన్నికల్లో పోటీ చేస్తుందా, లేదంటే ఒకరిని ఓడించి మరొకరిని గెలిపించాలని చూస్తుందా అన్నది కాలమే నిర్ణయించాల్సి ఉంటుంది.